ఫైవ్ మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
అధికార పీఠం ఇంకా ఎక్కనే లేదు. అప్పుడే అమెరికా నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన ట్రంప్ కవ్వింపు చర్యలు మొదలుపెట్టేశారు. పొరుగు దేశాలపై తన మాటలతో కయ్యానికి కాలు దువ్వుతున్నారు. మిత్రదేశానికి అప్పగించిన పనామా కాలువపై నియంత్రణ తిరిగి పొందటానికి తాము ప్రయత్నాలు మొదలు పెడతామని ప్రకటించారు. మరోవైపు గ్రీన్లాండ్ను కొనుగోలు చేయడంతో పాటు కెనడా, మెక్సికోను తమ దేశంలో రాష్ట్రాలుగా చూస్తామని ట్రంప్ ప్రకటనలు గుప్పిస్తున్నారు. పనామాను తెలివి తక్కువగా అప్పగించిన పనామా కాలువపై నియంత్రణను తిరిగి పొందడానికి తన కొత్త యంత్రాంగం ప్రయత్నిస్తుందని ట్రంప్ ప్రకటించారు. కీలకమైన ఈ రవాణా మార్గం గుండా వెళ్లడానికి అత్యధిక రుసుము వసూలు చేస్తున్నారని ఆయన ఆరోపించారు. పనామా కాలువను తమ దేశం మూర్ఖంగా ఇచ్చేసిందని ట్రంప్ విచారం వ్యక్తం చేశారు. కాలువ విషయంలో అమెరికా పట్ల నైతిక, చట్టపరమైన సూత్రాలను పాటించకపోతే కాలువను అమెరికాకు తిరిగి ఇవ్వాలని తాము డిమాండ్ చేస్తామన్నారు. ట్రంప్ వ్యాఖ్యలను పనామా అధ్యక్షుడు జోస్ రౌల్ ములినో తిప్పికొట్టారు. ట్రంప్ ప్రసంగించిన కొద్దిసేపటికే ఆ కాలువలోని ప్రతి చదరపు మీటర్ పనామాకు చెందిందేనని వీడియోను విడుదల చేశారు. ట్రంప్ పేరును ప్రస్తావించకుండానే నిర్వహణ ఖర్చులు, సరఫరా, డిమాండ్లను పరిగణలోకి తీసుకుని నిపుణుల కమిటీ పన్నులను నిర్ణయిస్తుందని ములినో అన్నారు. షిప్ ట్రాఫిక్ను పెంచడానికి పనామా కొన్ని సంవత్సరాల పాటు కాలువను విస్తరించిందని, రుసుముల పెరుగుదల కాలువ అభివృద్ధికే ఉపయోగిస్తున్నామని పేర్కొన్నారు. అంతేకాదు, పనామా వాసులు ఇతర అంశాలపై భిన్నమైన అభిప్రాయాలను కలిగి ఉండొచ్చని, కానీ పనామా సార్వభౌమాధికారం విషయానికి వస్తే పనామా అంతా ఏకమవుతుందని స్పష్టం చేశారు. ఇక పనామా అమెరికాకు మిత్రదేశం. ఆ దేశ ఆర్థిక వ్యవస్థకు ఈ కాలువ కీలకమైంది. ఆ ప్రభుత్వ వార్షిక ఆదాయంలో ఐదో వంతు దీని నుంచే వస్తోంది. తన తీరాల మధ్య వాణిజ్య, సైనిక నౌకల రవాణాను సులభతరం చేయడంలో భాగంగా అమెరికా పంతొమ్మిది వందల నాలుగవ సంవత్సరం ప్రారంభంలో ఈ కాలువను నిర్మించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అధ్యక్షుడు జిమ్మీ కార్టర్ సంతకం చేసిన ఒప్పందం ప్రకారం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ ముప్పై ఒకటిన పనామా కాలువపై అమెరికా నియంత్రణను కోల్పోయింది. ఎనభై రెండు కిలోమీటర్ల పొడవైన పనామా కాలువ అట్లాంటిక్, పసిఫిక్ సముద్రాలను కలుపుతుంది. పనామా కాలువ మీదుగా ఏటా ఇరవై మూడు లక్షల కోట్ల వాణిజ్యం జరుగుతోంది. మరోవైపు రెండు వేల పదిహేడులో తైవాన్తో పనామా దౌత్య సంబంధాలను తెంచుకుని చైనాతో సంబంధాలను ఏర్పరచుకుంది. భారీ పెట్టుబడులతో చైనా పనామాకు ముఖ్యమైన మిత్రదేశంగా మారింది. ఈ నేపథ్యంలో పనామా కాలువ ఉన్నది చైనా కోసం కాదని ట్రంప్ వ్యాఖ్యానించారు. ఈ కాలువ అక్రమార్కుల చేతుల్లోకి వెళ్ళిందన్నారు. అయితే ఈ కాలువపై ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా చైనా నియంత్రణ లేదని పనామా అధ్యక్షుడు జోస్ రౌల్ మునిలో బదులిచ్చారు. ట్రంప్ పేరు ప్రస్తావించకుండా ఆయన ఎక్స్లో ఈ మేరకు వీడియో పోస్టు చేశారు. పనామాతో పాటే ఇతర దేశాల వ్యవహారంలో ట్రంప్ దూకుడు వ్యాఖ్యలు చేశారు. డెన్మార్క్ అధీనంలో గ్రీన్లాండ్ను కూడా కొనుగోలు చేస్తామని ట్రంప్ పునరుద్ఘాటించారు. ఆయన రెండు వేల పదహారులో అధ్యక్షుడిగా ఉన్న సమయంలో కూడా ఇదే ప్రతిపాదన చేశారు. మరోవైపు వాణిజ్య లోటు భర్తీ కోసం పొరుగు దేశాలపై భారీగా సుంకాలు విధిస్తామన్న ట్రంప్ ఒక దశలో కెనడా, మెక్సికోలను తమ దేశంలో రాష్ట్రాలుగా చూస్తామని ఎద్దేవా చేశారు. అమెరికా ఏటా కెనడాకు వంద బిలియన్ డాలర్లు, మెక్సికోకు మూడు వందల బిలియన్ డాలర్లు రాయితీలు ఇస్తోందన్నారు. ఆయా దేశాల నుంచి అమెరికాకు అక్రమ వలసదారులు, డ్రగ్స్ వస్తున్నాయని ఆరోపించారు. పదవి చేపట్టక ముందే ఇలాంటి తీవ్ర ప్రకటనలు చేస్తున్న ట్రంప్ అధ్యక్షుడయ్యాక ఏమేం చేస్తాడో అని ప్రపంచంలోని ఇతర దేశాధినేతలు భయపడుతున్నారు.